జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా గెలవరా అనే దాని చుట్టూ చర్చ జరుగుతూ ఉంటే నేనైతే చాలామంది దగ్గర అంటూ ఉన్నా, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేశారు, ఇక గెలవాల్సింది ఓడాల్సింది ప్రజలే అని, నిర్ణయించుకోవాల్సింది ప్రజలే, గెలుస్తారా ఓడతారా అని చెప్పి. ఎవరికైనా అతిశయోక్తి అనిపించవచ్చేమో, కాదు, ఇది ముమ్మాటికి నిజం. ఎందుకని ఒక ముఖ్యమంత్రిగా తన విశ్వసనీయత అనే అస్త్రంతోనే తాను ఎన్నికలు ఎదుర్కోవాలి అని చెప్పి ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో, నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, అదిగో నా పాలనలో ఇవన్నీ చేశా, నా పాలనలో ఇవన్నీ చేశా, అవి నచ్చితేనే ఓటు వేయండి, అదిగో మరి 2-3 మాత్రమే పెంచగలుగుతాం, ఇంతకు మించి ఎవరైనా కనుక మీకు ఎక్కువ చేస్తాము అన్నారు అంటే అది అబద్ధం, ఎందుకు అబద్ధము అన్నది లెక్కలతో సహా చూడండి అని చెప్పి అంత క్లియర్ కట్గా ఆయన క్రెడిబిలిటీ, విశ్వసనీయత, అంత నిజాయితీగా జగన్ ఓట్లు అడిగినప్పుడే ముఖ్యమంత్రిగా గెలిచేశారు. 59 నెలల కాలం పాలన అధికారం ఇచ్చారు. అధికారం ఇస్తే ఆ అధికారాన్ని ఆయనేమి ప్రజల కళ్ళకు గంతలు కట్టి ఓట్లు అడగట్లే. అధికారం 59 నెలల అధికారం ఇస్తే ఏం చేశామో జనాలకు చెప్పేస్తున్నారు. ఎస్, జగన్ గెలిచేశారు, ఎక్కడ మోసం చేయట్లే. ఇప్పుడు జనాలు జగన్తో ఏకీభవిస్తారా ఏకీభవించరా, నిజం వైపు నిలబడతారా అబద్ధాల వైపు నిలబడతారా? ఎస్, ఈ 70,000 కోట్ల కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవ్వడం అసంభవం, అసంభవం. అంతకు మించి ఎక్కువ ఇస్తారు అంటే మోసం చేసినట్లే. మరి మోసం చేసినట్లే అని స్పష్టంగా కనిపిస్తూ ఉన్నా అయినా కూడా మోసం వైపు నిలబడతారా? తన 59 నెలల పాలనా కాలాన్ని మీ ముందు ఉంచి నన్ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేయండి అని అడుగుతున్న జగన్ వైపు నిలబడతారని ప్రజలు నిర్ణయించుకోవాలి. ఈ ప్రచారము ఎన్నికలు అయిపోయాయి, ఎన్నికల ఫలితాలు వచ్చేంతవరకు ఇప్పటికే జగన్ గెలిచేశాడు. ఇప్పుడు ప్రజలు వాళ్ళను వాళ్ళు గెలిపించుకుంటారా ఓడిపించుకుంటారా అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. కళ్ళ ముందు అన్నీ కనిపిస్తున్నాయి. రాష్ట్రంలోని సెక్రటేరియట్ మీ ఇంటి దగ్గరకు వచ్చింది. మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పింఛన్ మీ ఇంటి చుట్టూ వాలంటీర్లు తిరిగి పింఛన్ ఇచ్చారు. బడికి పంపించాలి అంటే ఇంగ్లీష్ కావాలి అంటే మీరు డబ్బులు కట్టుకొని ప్రైవేట్ స్కూల్కి పంపించాల్సిన చోట మీ తల్లులకే డబ్బులు ఇచ్చి జగన్ ఇంగ్లీష్ మీడియం పెట్టి మీ పిల్లలకు చదువు చెబుతున్నారు. వసతులు వచ్చాయి. ఒక మందులు కావాలంటే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాల్సిన చోట గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్లు అందుబాటులో వచ్చారు, మెడిసిన్ వచ్చాయి.
మహిళా సాధికారత ప్రతి ఇంటికి కనుక సహాయం చేశారు. 17 మెడికల్ కాలేజీలు, 4 పోర్టుల దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి ఒక్కటి కూడా ఉన్నంతలో బ్రహ్మాండంగా చేసుకుంటూ వచ్చారు. ఆ చేసిండేదే జగన్ చెబుతున్నాడు. ఆ చెప్పడం దగ్గరే జగన్ గెలిచాడు. విశ్వసనీయత అనే ఒక అస్త్రాన్ని జగన్ ఎప్పుడైతే వాడాడో, నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి జగన్ ఎప్పుడైతే మాట్లాడుతున్నాడో అప్పుడే గెలిచేశాడు. జనం నిర్ణయించుకోవాలి, జనం నిర్ణయించుకోవాలి వాళ్ళని వాళ్ళు గెలిపించుకుంటారా ఓడిపించుకుంటారా అని. మేనిఫెస్టో పట్టుకొని మీ ఇంటి దగ్గరకు వచ్చారు, టిక్కులు పెట్టండి మేము చేసామా లేదా అని. 14 నుంచి 19 వరకు చంద్రబాబు వెబ్సైట్ నుంచే మేనిఫెస్టో తీసేశారు. మళ్ళీ ఇంకేదో కొత్తది చెబుతున్నారు, సాధ్యం కాని చెబుతున్నారు అని అంటే, అవును అయినా కూడా మేము వాటినే నమ్ముతామని ప్రజలు అనుకుంటే వాళ్ళ ఇష్టం, ఎవరు చేయగలిగింది ఏం లేదు. బట్ నేనైతే బలంగా నమ్ముతున్నా, 59 నెలల పాలనా కాలాన్ని ముందుకు తీసుకొని వచ్చి జగన్ ఎప్పుడైతే ఎన్నికలు ఎదుర్కొంటున్నారో అక్కడే జగన్ గెలిచేశాడు, అక్కడే జగన్ గెలిచేశాడు. ఇప్పుడు కోర్టు ప్రజల కోర్టులో బంచి ఉంది. మళ్ళీ జగన్ ఖాతాలో కొట్టేస్తారా, లేదు చంద్రబాబు కూటమి ఖాతాలో కొడతారా? నిర్ణయించుకోవాల్సిందైతే ప్రజలే అబ్బా.